ఈరోజు ఆరో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు ఆదివారము ఉదయం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు. ఈ క్రైస్తవులు యేసు క్రీస్తు ప్రభును అబద్ధికుని చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ క్రైస్తవులు యేసు ప్రభును అబద్ధికునిగా ప్రజలకు పరిచయం చేస్తూ ఉన్నారు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో దేవుడు ఆత్మ, మనం ఆత్మతో సత్యంతో ఆరాధించాలా అని యేసుక్రీస్తు ప్రభువారు చెబితే, ఈ పాస్టర్లు దేవుడు ఆత్మ, మనం ఆత్మతో సత్యంతో ఆరాధించాలా అని చదివి వినిపించి, కానీ ఎవరు చెప్పారు అంటే ఎవరు ఆ మాట పలికారు, ఎవరు రాశారు గ్రంథము, రాయించిన పరిశుద్ధాత్మ గురించి కానీ, రాసిన వ్యక్తి గురించి కానీ, పలికిన వ్యక్తి గురించి కానీ క్లారిటీగా చెప్పకుండా యేసుక్రీస్తు ప్రభును మనం సత్యంతో ఆత్మతో ఆరాధించాలా అని చెప్తా ఉన్నారు. కానీ సందర్భం అక్కడ ఒక మహిళతో యేసు ప్రభు మాట్లాడుతూ ఆ మాట చెప్తాడు. అంటే దేవుడు ఆత్మ, మనం ఆత్మతో సత్యంతో ఆరాధించాలని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తా ఉన్నాడు ఆడ ఒక మహిళతో. కానీ వీళ్ళైతే యేసు ప్రభును ఆరాధించాలని ప్రజలు మోసం చేస్తున్నారు. హెబ్రోన్ సావాసంలో, ఈ భక్తసింగ సావాసంలో నేను కొందరిని అడిగాను. ఓరకలు ఓరేపు ప్రార్థనా మందిరంలో అడిగాను. ఇక్కడ సామేల్ సార్ పాస్టరు, కొందరు విశ్వాసులను అడిగాను. సత్యంతో ఆత్మతో సత్యంతో ఆరాధించాలని బైబిల్లో రాయబడింది. ఎవరిని ఆరాధించాలంటే యేసు ప్రభును అని చెప్తున్నారు. ఆ మాట పలికిన వ్యక్తి ఎవరు అని అడిగాను. యోహాను అంటున్నారు. అంటే వీళ్ళు చాలామంది చదవడం లేదు బైబుల్. ప్రేమపూర్వకంగా అడుగుతా ఉన్నాను, ప్రేమపూర్వకంగా బతిమలాడుతున్నాను. బైబుల్ చదవవలసిందిగా ఈ క్రైస్తవ విశ్వాసులను కోరుతా ఉన్నాను. నాది వాడాల గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. నా పేరు భూమా వాడాల సీను. నా సెల్ నెంబరు తొమ్మిది మూడు సున్నాలు యాభై ఆరు ముప్పై ఐదు ముప్పై తొమ్మిది. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో యేసు క్రీస్తు ప్రభువారిని దేవుడు అని విశ్వాసం ఉంచితే నిత్యజీవం చేరుతామని ఒక వచనం చూపితే లక్ష రూపాయలు గిఫ్ట్గా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడికి రావాలంటే వాడాల గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. మీరు వచ్చేటప్పుడు కాల్ చేస్తే మేము సిద్ధంగా ఉంటాం, ఒక ఐదారు మందిమి. మీరు ఎవరినైనా తోలుకొని రావచ్చు. ఈ వచనం చూపాలి. ఏదో మీ తలకు మీ తలలో ఏమంటారు, మీకు వచ్చిన ఆలోచనల్లో మాట్లాడదామంటే బైబిల్లో కాదు. నేను ఒక వచనం అడిగాను, యేసు క్రీస్తు ప్రభు వారిని దేవుడు అని విశ్వాసం ఉంచితే నిత్యజీవం చేరుతాము అని ఒక వచనం అడిగాను. ఇదే విధంగా మ్యాటర్ డైరెక్ట్ ఉండాలి, ఓకేనా? ఈ విధంగా ఒక వచనం చూపితే లక్ష రూపాయలు బహుమానం ఇస్తాం. పోయినసారి కొంత ఇజ్రాయల్ను పోల్చి మాట్లాడడంలో కొందరు విధానం బాగాలేదన్నారు. కానీ వాళ్ళ గొప్పతనం అనమాట. వాళ్ళు ఒక మార్గంలోకి వచ్చినాక మార్గం తప్పడం లేదు, వాళ్ళంత కఠినంగా ఉన్నారు, క్రైస్తవులు గొప్ప మార్గంలోకి తప్పుతున్నారని చెప్పి అని తప్ప, నాకేం ఇప్పుడు మంచే పలకాలి కానీ చెడు పలకాలని బైబిల్లో లేదు కదా, నాకేమి కావాలని పలకలేదు. అందరికీ వందనములు. ఈ వీడియో ఎవరి ఛానల్ అయినా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఏ ఛానల్ అయినా వాళ్ళ ఛానల్లో పెట్టుకోవడానికి నాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు. పెట్టుకుంటే పెట్టుకోవాలని నేను ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. అందరికీ వందనములు. నా సెల్ నెంబర్ మరి, నా పేరు భూమా వాడాల సీను అలియాస్ RAYALASEEMA DON అంటారు. అంటే సోషల్ సర్వీస్ చేయడం వల్ల పోలీసు వారు, రాజకీయ నాయకులు, ప్రజలు కొందరు తప్పుడు కేసులు పెట్టడం వల్ల ఆ విధంగా నాకు పోలీస్ స్టేషన్లో కేసులు అయినాయి. ఒక రేప్ కేసు, ఒక దొంగతనం కేసు, ఒకటి పోలీసులను అడ్డుకుని మూడు సార్లు రిమాండ్కు పంపారు. నీ వలె పొరుగువాన్ని ప్రేమించమని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో రాయబడింది కాబట్టి ఎవరైనా ప్రాణహాని కలిగి ఉండి బలవంతులు వాళ్ళని ఏదైనా బెదిరిస్తుంటే సపోర్ట్ పోతుంటాం. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో పాస్టర్లు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో పోలీసు వారు ఏదన్నా మీకు అన్యాయంగా తప్పుడు కేసు కట్టాలని లేదంటే మీపై దాడి చేయాలని ప్రయత్నం చేస్తే మనకు దేవుడిచ్చిన ఈ ప్రభుత్వ అధికారులు మొత్తం భూమి మీద ఉన్న ప్రభుత్వ అధికారులలో దేవుని పరిచారకులను రాయబడింది. కానీ ప్రతి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఇన్స్టిట్యూషన్ లోకాయుక్త అనే న్యాయస్థానం ఉంటుంది. నూట యాభై రూపాయలు డీడీ తీస్తే మనం ఆ న్యాయస్థానంలో ఒక అర్జీ పెట్టుకోవచ్చు, అయ్యా మాకు ఈ విధంగా అన్యాయం జరిగిందని. మానవ హక్కుల కమిషనర్ ఉంటుంది ప్రతి రాష్ట్రంలో. ఈ అధికారం దేవుడు ఇచ్చాడు అని నేను సంపూర్ణంగా నమ్ముతున్నాను. ఈ భారత రాజ్యాంగం కూడా పరిశుద్ధ గ్రంథం బైబుల్ నుంచి వచ్చిందని నమ్ముతా ఉన్నాను. అందరికీ వందనములు. తెలియకపోతే తెలుసుకోండి. అందరికీ వందనములు. లక్ష రూపాయలు గిఫ్ట్ మాత్రం మర్చిపోకండి. ఎవరు ముందుకు రావడం లేదు, ఇది అన్యాయము. రాకపోతే ఇంకా ఏదన్నా మాట్లాడితే అది మళ్ళీ బాధాకరం అంటారు. రాకపోతే అన్యాయం, అది చాలా అన్యాయం. రావాల్సిందిగా అందరినీ కోరుతా ఉన్నాను. అడ్రస్ తెలుసు కదా, వాడాల అడ్రస్, వాడాల గ్రామం, పాలపాడు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. అందరికీ వందనములు.